హాయ్ అండి, ఇవాళ వీడియో ఏంటంటే తమ్ముడు మీరు ఆల్రెడీ చూసే ఉన్నారు కదా. ఇవాళ వీడియోలో నేనైతే తాటి బెల్లం ఉపయోగాల గురించి డిస్కస్ చేయబోతున్నానండి. సాధారణంగా నార్మల్ బెల్లంలో అయితే కెమికల్ అనేది కలుస్తుందండి. తాటి బెల్లంలో అయితే కెమికల్ అనేది ఏమీ కలవదు. తాటి బెల్లం రక్తహీనత ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. అలానే ప్రెగ్నెంట్ లేడీస్కి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తీసుకోవచ్చు తాటి బెల్లం అయితే. ఇంట్లో ఆడవాళ్ళు అయితే చాలా పని చేసి అలసిపోయి ఉన్నప్పుడు ఒక్కోసారి చాలా నీరసంగా అయితే అనిపిస్తుంది కదా, అలాంటి టైంలో తాటి బెల్లం చిన్న ముక్క తీసుకోండి, చాలా ఎనర్జీగా ఉంటుంది. రోజంతా కూడా చక్కగా పనిచేయగలరు. పిల్లలు కూడా తీసుకోవచ్చు, అలానే ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎవరైనా సరే ఈ తాటి బెల్లం అయితే యూజ్ చేసుకోవచ్చండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నాను కదా, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది రిజల్ట్ ఏంటి అనేది. ఇంకా నెలసరి ఇబ్బందులు ఉన్న లేడీస్ కూడా తాటి బెల్లం తీసుకున్నారంటే ఇంకా ఎలాంటి సమస్యలు అయితే ఉండవండి. అలానే ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఎక్కువగా తీసుకోవాలి, బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి తప్పకుండా తాటి బెల్లంనే తీసుకోమని నేనైతే సజెస్ట్ చేస్తానండి. ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మన శరీరంలోని కండరాలు బలహీనపడినప్పుడు ఈ తాటి బెల్లం తీసుకోవడం వల్ల బలంగా దృఢంగా అయితే ఎముకలు తయారవుతాయండి. మనం రెగ్యులర్గా యూజ్ చేసే బెల్లం ఇది వచ్చేసి తాటి బెల్లం అండి. ఈ తాటి బెల్లం మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, బయట రోడ్ సైడ్లో కూడా దొరుకుతుంది. ఎక్కడ దొరికినా కూడా అస్సలు వదలకండి. కంపల్సరీ నార్మల్ బెల్లం కంటే కూడా తాటి బెల్లమే యూజ్ చేయడమే చాలా మేలండి. నార్మల్ బెల్లంలో కంటే కూడా తాటి బెల్లంలో ఐరన్ కంటెంట్ అనేది అధిక రెట్లు ఎక్కువగా ఉంటుందండి. ఈ తాటి బెల్లంని మనం ఎలా తీసుకోవచ్చు అంటే మనము కాఫీ టీలో కూడా తీసుకోవచ్చు. అధిక బరువుతో బాధపడే వాళ్ళైతే తాటి బెల్లం తీసుకుంటే వెయిట్ లాస్ అయితే అవుతారండి. అంతేకాకుండా రక్తహీనతతో బాధపడే వాళ్ళు కూడా తాటి బెల్లం తీసుకుంటే కనుక బ్లడ్ అనేది పెరిగే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది తాటి బెల్లంలో. మనం ఇప్పుడు బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు బ్లడ్ తక్కువగా ఉంటే డాక్టర్ ఏమని సజెస్ట్ చేస్తారు, ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవాలంటారు, అంటే బెల్లంతో చేసిన ఫుడ్ తీసుకోవాలంటారు కదా. అప్పుడు మనం వెంటనే బయటికి వెళ్ళి షాప్స్లో ఉండే స్వీట్స్ కానీ అరిసెలు అలాంటి బెల్లంతో చేసినవి తీసుకుంటాం కదా. ఈ తాటి బెల్లాన్ని మనము ఏ విధంగా తీసుకోవచ్చు అంటే కాఫీ టీలో తీసుకోవచ్చు, లేదంటే ఫ్రూట్ జ్యూస్లో కూడా తీసుకోవచ్చు. మనం చేసుకునే రకరకాల వంటలు, గులాబ్ జామ్ కానివ్వండి, స్వీట్స్ కానివ్వండి, అలానే పిండి వంటలు కానివ్వండి, ఇలా మనం ఏ రకమైన వంటలు చేసుకున్నా కూడా, అంటే బెల్లంతో చేసుకునే వంటలు ఏవైనా ఉంటాయి కదండి, పల్లీ చిక్కీ ఇలాంటివి ఇంకా రకరకాల వంటలు ఉంటాయి కదా బెల్లంతో చేసేవి. అప్పుడు నార్మల్ బెల్లంతో మనం చేసుకుంటాం కాబట్టి దానికి బదులు తాటి బెల్లం వాడారంటే ఇంకొంచెం హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి, బ్లడ్ అనేది ఇంకొంచెం ఇంప్రూవ్ అయితే అవుతుంది. ఈ తాటి బెల్లం తీసుకోవడం వల్ల మనకైతే డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా పోతుందండి, డైజెషన్ ప్రాబ్లం అనేది ఉండదు. అలానే ఇంకొక మంచి టిప్ కూడా చెప్తాను నేను ఇప్పుడు. పొడి దగ్గు వస్తూ ఉంటుంది కదా చలికాలం, ఎక్కువగా పిల్లలకైనా పెద్దలకైనా కూడా పొడి దగ్గు అయితే ఉంటూ ఉంటుంది.
పొడి దగ్గు వచ్చినప్పుడు వెంటనే గోరువెచ్చని పాలను తీసుకొని తాటి బెల్లం పొడి అయితే వేసుకొని అలానే మిరియాల పౌడర్ కూడా వేసుకొని కలుపుకొని తాగండి. ఇలా 2-3 డేస్ తాగారంటే చక్కగా పొడి దగ్గు అనేది పోతుంది, హెల్తీగా ఉంటారు. అలానే కఫం ఉన్నా కూడా కఫం కూడా పోతుందండి. సాధారణంగా మనం రెగ్యులర్గా యూజ్ చేసే బెల్లంలో అయితే కెమికల్ అయితే కలుస్తుందండి. తాటి బెల్లం అయితే ఆర్గానిక్గా తయారు చేస్తారు, ఎలాంటి కల్తీ అనేది ఉండదు. అంతేకాకుండా తాటి బెల్లానికి మరొక పేరు ఏంటి అంటే నల్ల బెల్లం అని పిలుస్తారు. ఇంగ్లీష్లో అయితే పామ్ జాగరీ అని పిలుస్తారండి. మీరందరూ కూడా తప్పకుండా నార్మల్ బెల్లంకి బదులు వీలైనంత వరకు తాటి బెల్లమే వాడమని నేను సజెస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు మనము ఈ వీడియోలో తాటి బెల్లం గురించి ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసుకున్నాం కదా. నాకు తెలిసిన హెల్త్ బెనిఫిట్స్ అయితే నేను చెప్పాను. ఇంకా ఇంకా మీకు హెల్త్ బెనిఫిట్స్ ఏంటి తెలుసుకోవాలంటే మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసి అయితే చూడొచ్చు. ఇదండి ఇవాళ వీడియో అయితే. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. అలానే Harshika creation channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching.